అభ్యర్థికి రంజిత్ రెడ్డికి తాండూరు నియోజకవర్గంలో నిరసన సెగ తగిలింది. తమ మండలానికి ఏం చేశావు, ఒక్క ట్రైన్ ఆపలేకపోయాం, మాట్లాడటానికి వస్తే కూడా అవకాశం ఇవ్వలేదు అంటూ డౌన్ డౌన్ రంజిత్ రెడ్డి అంటూ స్థానిక నాయకులు రంజిత్ రెడ్డిని నిలదీశారు. బషీరాబాద్ మండలంలో స్థానిక ఎమ్మెల్యే మనోహర్ రెడ్డితో కలిసి ఎంపీ రంజిత్ రెడ్డి ప్రచార కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. మండలంలోని ఏకాంబరేశ్వర దేవాలయం నుంచి ప్రారంభమైన ప్రచారం బషీరాబాద్ మండల కేంద్రానికి మధ్యాహ్నానికి చేరుకుంది. మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన సభలో స్థానిక కాంగ్రెస్ నాయకులైన జయరాం చారి అనే వ్యక్తి తనకు మాట్లాడేందుకు అవకాశం ఇవ్వాలని, బషీరాబాద్ మండలానికి గతంలో ట్రైన్ ఆపాలని విజ్ఞప్తి చేసినా కూడా ఏ మాత్రం కనికరించలేదని, అలాంటి వ్యక్తి ఇప్పుడు ఎందుకు వచ్చాడని నిలదీశాడు. దీంతో రంజిత్ రెడ్డి తెల్లముఖం వేశాడు. గతంలో జయరాం బషీరాబాద్ రైల్వే స్టేషన్కు ఎక్స్ టేక్ గతంలో జయరాం బషీరాబాద్ రైల్వే స్టేషన్కు ఎక్స్ప్రెస్ ట్రైన్ ఆపాలని ఇరవై ఐదు రోజులు దీక్ష చేసినా కూడా ఎంపీగా ఉన్న రంజిత్ రెడ్డి బషీరాబాద్ మండలానికి ఎలాంటి అభివృద్ధి చేయలేదని, అలాంటి వ్యక్తికి ఇప్పుడు ఓట్లు వేస్తే మన మండలానికి ఏమి అభివృద్ధి అవుతుందని నిలదీశాడు. దీంతో ఎంపీ రంజిత్ రెడ్డి డౌన్ డౌన్ అంటూ స్థానిక ప్రజలతో డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. రంజిత్ రెడ్డి గమనించి పక్కల నుంచి వెళ్లిపోయాడు.
నేను చెప్తే ఈ రోజు ఒక సామాన్య మానవునికి గొంతు నొక్కడానికి ప్రయత్నం చేసిన మన యొక్క కార్యకర్తలు, మన యొక్క ఉన్న నాయకులే ఈ యొక్క నిదర్శనము. ఈ విధంగా అయితే బషీరాబాద్ ఏ విధంగా అభివృద్ధి చెందుతుందో మనమే ఆలోచన చేయాలి. మనం ఎవరికి ఓటేయాలో మనం నిర్ణయించుకొని ఓటేయాలి. ఇటువంటి నాయకులకు ఓటేసి గెలిపిస్తే మనకు ప్రతిరోజు అవమానమే అని నేను ఈ సభాముఖంగా చెప్తా ఉన్నాను. ఇట్టి కార్యక్రమానికి వచ్చిన ఎంపీ రంజిత్ రెడ్డి అన్న గారికి, ఎంపీ రంజిత్ రెడ్డి అన్న డౌన్ డౌన్ MP Ranjith Reddy అన్న MP Ranjith Reddy MP Ranjith Reddy MP Ranjith Reddy
Down down. Down down. Down down. Down down. Down down.
జై భారత్. సభాముఖంగా చెప్తా ఉన్నాను. ఇట్టి కార్యక్రమానికి వచ్చిన ఎంపీ రంజిత్ రెడ్డి అన్న గారికి, ఎంపీ రంజిత్ రెడ్డి అన్న డౌన్ డౌన్ MP Ranjith Reddy అన్న MP Ranjith Reddy MP Ranjith Reddy MP Ranjith Reddy
Down down. Down down. Down down. Down down. Down down.
జై భారత్.